అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి మే 21 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కనుక మనం గమనించినట్లయితే రేపు సాయంత్రంలోపు వీరికి ఒక మంచి వార్త అయితే రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితం చూడబోతున్నారో తప్పకుండా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి పక్కన గంట సెలెక్ట్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి మే 21 అనగా బుధవారం నాడు వీరికి చాలా అద్భుతంగా చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే వీరు గతంతో పోల్చుకుంటే ఈ మేషరాశి వారు ఇప్పుడు ఆర్థిక పరంగా కూడా చాలా చక్కగా కొంచెం నిలదొక్కునే పోతున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు గతంతో పోల్చుకుంటే కొంచెం ఆర్థిక స్థితి అనేది కూడా చాలా ఎక్కువగా మెరుగుపడుతుందని చెప్పుకోవాలి. అలాగే వీరు చేసేటువంటి ప్రతి పనుల్లోనూ కష్టం అనేది కొంచెం తగ్గిందని చెప్పుకోవాలి. ఈ రాశివారు చాలా మంచి మనసున్నవారు. ఈ రాశివారు ఎదుటి వారికి కష్టం వస్తే వీరి దగ్గరకు వచ్చి ఎవరైనా ఏదైనా సహాయం అడిగితే మాత్రము సహాయాన్ని చేయను అని చెప్పి అనకుండా చక్కగా వారికి ఏదో ఒక సహాయం చేసి వారి కష్టాల నుండి బయటపడేసి వీరు చాలా ఆనందంగా ఉండేలాగా చేస్తారండి. ప్రతి ఒక్కరికి సమస్య ఉంటూనే ఉంటుంది. సమస్యలు లేవంటే ఎవరు ఉండరండి. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, చెడు ప్రయోగాల నివారణ, ఇలా ప్రతి ఒక్కరికి సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. గురువుగారి పేరు వచ్చి మణికంఠరాజు గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ వచ్చి 8106914282. ఇక ఇప్పుడు మేషరాశి వారి శక్తికి మించి ఏ పనైనా చేస్తారని చెప్పుకోవచ్చు. వీళ్ళు చెప్పుకోవాలంటే మాత్రము అందరూ కూడా బాగుండాలనుకుంటారు, అందులో నేను ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఇక వీరి యొక్క మనస్థితి అనేది చాలా సైలెంట్గా మృదు స్వభావంతో ఉంటారనే చెప్పుకోవాలి. చూడ్డానికి నలుగురు చూసి కూడా ఏమనుకుంటారంటే వీరిని చూడ్డానికి చాలా సైలెంట్గా ఉన్నారు, చాలా మంచిగా డీసెంట్గా ఉన్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే చాలా తెలివైన వారు, కదిలిస్తే మాత్రం వీరితో చాలా చక్కగా మాట్లాడుతూ ఉండాలనిపిస్తూ ఉంటుందండి ఎదుటి వ్యక్తులకు. ఎందుకంటే వీరి మాట తీరు చాలా తెలివిగాను చాలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడ ఏ పాయింట్ ఎలా మాట్లాడాలి, ఏ పాయింట్ మాట్లాడితే ఎదుటివారంటే మన మాటలకు అట్రాక్ట్ అవుతారు అని చెప్పి ఆలోచించి మాట్లాడతారు. అలాగే వీరిని ఎవ్వరు కూడా తక్కువగా అంచనా వేయకూడదు. ఎందుకంటే ఏదైనా ఒక పనిని సాధించాలనుకుంటే మాత్రము పనిని పూర్తయ్యే వరకు వీరు నిద్రపోరు. అంత ఆసక్తిగా పనిని చేస్తూ ఉంటారు. అంత పట్టుదల కసిగా వీరు ఎక్కువగా పనులు అయితే చేస్తూ ఉంటారనే చెప్పుకోవాలి. ఇక వీరి యొక్క పనితీరు కానీ మాట తీరు కానీ చేసే పని కానీ ఏ విధంగా ఉంటుందని నలుగురిని అట్రాక్షన్ చేసే విధంగా ఉంటారండి. ఇక వీరు బట్టల సెలక్షన్ కూడా అలాగే ఉంటుంది. వీరు చాలా హుందాగా బట్టలు వేసుకోవడం, అలాగే వీరు మెయింటెనెన్స్ చూస్తే ఎదుటి వ్యక్తులు నిజంగా వీరికంటే లేనటువంటి గౌరవాన్ని కూడా వీరికి కల్పించేలాగా వీరి హుందాతనం అలా ఉంటుందన్నమాట.
అంతేకాకుండా వీరి యొక్క మాట తీరే కాకుండా వీరి హుందాతనంతో అందరినీ కూడా ఆకర్షించే విధంగా ఉంటారు. ఇక ఈ రాశి వారి యొక్క చక్కని మాట తీరుతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారని చెప్పుకుంటాం కదా. అలాగే వీరి పనులు కూడా అలాగే ఉంటాయండి. వీరు ఏదైనా ఒక పని ఎంచుకున్నారంటే అది సక్సెస్ఫుల్ అవుతుందనే చెప్పుకోవాలి. కళ్ళు మూసేసుకొని ఇక మనం వాళ్ళ మీద ఆ భారాన్ని పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కన్ఫామ్గా ఆ పనిని కంప్లీట్ చేసేస్తారు అని చెప్పి మనం అనుకునే లోపే మనకు ఏదైతే టైం అనుకుంటామో దానికంటే కూడా కొంచెం ముందుగానే వీరైతే చక్కగా ఆ పనిని పూర్తి చేసేస్తారు. అయితే వీరికి గతంతో పోల్చుకుంటే చాలా ఎక్కువగా అంటే గతంలో వీరికి చాలా అవమానాలు, కష్టాలు ఇలా ఏవో కొన్ని వీరికి సంబంధించినటువంటి ఫ్యామిలీ పరంగా కానీ లేదంటే వీరు చేస్తున్నటువంటి పని పరంగా కానీ ఆర్థిక స్థితి ఏది కూడా అనుకూలంగా లేక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నటువంటి టైం అయితే చాలా ఎక్కువగా గడిచిపోయింది. అయితే రాబోతున్నటువంటి రోజుల్లో మీరు చాలా చక్కగా మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని అయితే చూస్తారనే చెప్పుకోవాలండి. అయితే చాలా రోజుల నుండి మీకు అనుకూలంగా లేదు, టైం అంతా వేస్ట్ చేసేసాం, మేము చేసేటువంటి పనుల్లో మాకు ఎంత తెలివి ఉన్నప్పుడు కూడా మాకైతే ఏమాత్రం లాభం అనేది రావటం లేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు కదా. రేపటి రోజున మీకు చాలా బ్రహ్మాండమైన యోగకాలంగా చెప్పుకోవచ్చు. అలాగే రేపంటే మీకు తెలియకుండానే మీకు కొంతమంది శత్రువులనే వాళ్ళు ఎక్కువగా పెరిగిపోయి ఉంటారని మీరు డబ్బు బాగా సంపాదించుకోబోతున్నాం. కానీ లేదంటే ఏదైనా ఒక పని మొదలు పెట్టాలన్నా కానీ మీరు ఏం చేస్తున్నారంటే మీకు తెలియనటువంటి ఆ శత్రువులతో ఏదో ఒక విషయాన్ని షేర్ చేసుకుండటం వల్ల వాళ్ళు మీకంటే ముందుగానే మీ పనిని మీరు సజావుగా చేసుకొనివ్వకుండా మిమ్మల్ని కొంచెం వెనక్కి లాగటము, మిమ్మల్ని డిసప్పాయింట్ చేసే విధంగా మాట్లాడటము, ఇలా ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఆ పని పట్ల మీకు ఇంట్రెస్ట్ లేకుండా చేసేలాగా చేస్తుంటారు. కానీ తర్వాత ఏంటంటే మీ ఆలోచన విధానాన్ని వాళ్ళు ఉపయోగించుకొని ఆ పనులు అనేవి వాళ్ళు చేసి మంచిగా సక్సెస్ అనేది పొందుతారు. కాబట్టి ఈ విషయాన్ని రేపటి రోజున మీకు సాయంత్రం లోపు వారి యొక్క మనస్థితి, అలాగే వారి ప్రవర్తన, అసలు వాళ్ళు మీ దగ్గర ఏ విధంగా నడుచుకుంటున్నారు, ఇదంతా కూడా రేపటి రోజున మీరు వారి నుండి తెలుసుకొని జాగ్రత్త పడతారు. అలాగే ముందు ముందు రోజుల్లో ఇక వారిని దూరం పెట్టేసి మీ పని మీరు చాలా కాన్సన్ట్రేషన్తో చేస్తారండి. అలా చేయటం వల్ల మీరు ముందు ముందు రోజుల్లో మీకు మంచి లాభం అంటే మీ పనుల్లో మీకు మంచిగా లాభం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక అలాగే మీ పని 3 పూలు 6 కాయలుగా అయితే ఉంటుందని చెప్పాలి. ఎక్కువగా మీకు నరదిష్టి కూడా ఉంటుందని చెప్పాలండి. ఈ నరదిష్టి నరదోష కారణంగా ఈ రాశి వారికి తరచుగా అనారోగ్య సమస్యలు రావటము, ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూసుకున్నట్లయితే కొంచెం వీరికి ఏంటంటే వీరికి తెలియకుండా వీళ్ళు కొంచెం నీరసంగా ఉండిపోవడము, ఒత్తిడికి లోనవడము, మనసు ఏమి ప్రశాంతంగా లేకుండా కొంచెం ఏదో ఒక మానసిక అనారోగ్యంతో బాధపడుతూ ఉండడము జరుగుతుంది. సోమరితనంగా పడుకోవాలనిపించడము, పనిచేయడానికి ఎక్కువగా ఇష్టం చూపించకపోవడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. దీని అంతటికి కూడా కారణము మీ మీద ఉన్నటువంటి నరదిష్టి అనే చెప్పుకోవాలి. ఈ నరదిష్టి అనేది ఈ రాశివారు ఖచ్చితంగా తీసేసుకుంటూ ఉండండి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. నిర్లక్ష్యం చేస్తే వారి యొక్క ఆదాయానికి, ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు తప్పవని చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి శనివారం కూడా ఉప్పు ఆవాలతో మీరైతే చక్కగా దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ఇలా దిష్టి తీసేసుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే మీపై ఉన్నటువంటి నరదిష్టి అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతుందనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు మర్చిపోకుండా ప్రతి శనివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడము, లేదంటే ఆదివారం నాడు ఎర్ర నీళ్లను తిప్పి వేసుకోవడము, ఇష్టదైవాన్ని దర్శించుకుంటూ వినడము, వెంకటేశ్వర స్వామికి వారి యొక్క ఆలయానికి వెళ్ళడము, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళటము, సోమవారం శివాలయానికి వెళ్ళడము, ఇలా దైవాన్ని దర్శించుకుంటుండడం వల్ల నరదిష్టి తీసివేయమని చెప్పి భగవంతుని కోరుకోవడం, ఇలా మీరు అనుకున్నటువంటి సంకల్పాలన్నీ కూడా నెరవేరాలని చెప్పి భగవంతుని కోరుకోవడము, ఎవరి నగరఘోష ఎవరి ఏడుపులు అనేవి కూడా మీ మీద పడకుండా చూడండి అని చెప్పి భగవంతుడికి చెప్పుకొని మీ యొక్క సంకల్పాన్ని అడగటము, ఇవన్నీ కూడా చేస్తూ ఉండండి. ఈ విధంగా చేయటం వల్ల మీ మీద దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ప్రభావితం అయితే పడుతుంది. ఈ విధంగా ఎవరి మీద అయితే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందో వారిని ఏ నరదిష్టి నరఘోష ఏమీ చేయలేవు. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ రాశివారు రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారనే చెప్పుకోవాలి. అంతేకాకుండా రేపటి రోజున మీకు గతంతో పోల్చుకుంటే కొన్ని మంచి విషయాలను, మంచి అనుభవాలను కూడా రేపటి రోజున మీరు చూడబోతున్నారు. ఇంకా రేపు మీకు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైనటువంటి అన్ని విషయాల్లోనూ కొన్ని లాభాలు అయితే మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలండి. రేపు పూర్తిగా మీ పనుల్లో మీరు చాలా బిజీగా గడపబోతున్నారు. అలా గడుపుతూ ఉన్నా కూడా మంచి సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు. అలాగే మీ మానసికమైనటువంటి ఒత్తిడిని కొంచెం తగ్గించుకున్నటువంటి ప్రయత్నాన్ని ఆధ్యాత్మిక పరంగా మీ మనసును మళ్లించుకొని చక్కగా యోగా లాంటివి కానీ, ఇంట్లో దీపారాధన చేసుకొని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం కానీ, ఉదయం నిద్రలేచిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి చక్కగా ఎక్కడైనా ఏ ఆలయం ఉంటే ఆ ఆలయానికి వెళ్ళి చక్కగా దర్శించుకొని దైవాన్ని దర్శించుకొని రండి. అంతేకాకుండా మీరు రేపటి రోజున ఎవరైతే ప్రయాణాలకు అంటే రేపు ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళాలని చెప్పి ప్రయాణాలు చేయాలనుకున్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున మీరు మీ అవసరాలు తీర్చుకోవడమే కాకుండా ఇంకా ఎవరైనా అవసరమైన వారికి కూడా ధనం రూపంగా మరో వాళ్ళ ఒకరికి అవసరాలకు ధనం అయితే ఇస్తారని చెప్పుకోవాలి. ఇలా రేపటి రోజున మీ చేతి నిండా కూడా ధనం పరంగా అయితే ఎటువంటి సమస్యలు కనిపించడం లేదండి. చాలా ఆనందంగా పీస్ఫుల్గా రేపటి రోజున మీ రోజును గడపబోతున్నారు. ఇక అలాగే రేపటి రోజున మీరు మరొక శుభవార్తను కూడా వినబోతున్నారు. ఎందుకంటే మీకంటూ ఒక సొంత ఇల్లు మీకు నచ్చినట్లుగా కట్టుకోవడం కోసము ఒక స్థలాన్ని కొనాలని చెప్పి చాలా రోజుల నుండి ఈ రాశివారు అయితే అనుకుంటూ ఉంటున్నారు. ఈ స్థలం అనేది మీకంటే ఆ స్థలాన్ని మీరు రేపటి రోజున కొనడం కానీ, లేదంటే కట్టించినటువంటి ఇంటినే మీరు తీసుకోవడం కానీ, లేదంటే గృహ నిర్మాణం చేపట్టేటువంటి పనులు చేపట్టడం కానీ, ఇలా ఇటువంటివన్నీ కూడా ఇంటికి సంబంధించి ఒక ప్రాపర్టీ అయితే స్థలం కానీ ఇల్లు కానీ ఒకటైతే ఖచ్చితంగా మీరు రేపటి రోజున ఏదో ఒక విషయం అయితే చర్చిస్తారు. లేదంటే దానికి సంబంధించిన వివరాలను తెలుసుకొని మీరు అందులో ఏదో ఒకటి మీకంతా కూడా శుభం అనిపించే విధంగా ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున వివాహం కోసము వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా రేపటి రోజున వివాహ యోగం కలిసి వచ్చినటువంటి భాగ్యం అయితే ఈ రాశిలో రాసిపెట్టి ఉంది. కాబట్టి మీరు కనుక కొంచెం గట్టి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు నచ్చినటువంటి వారు, మీ మెచ్చినటువంటి వారు, మంచి అర్ధాంగి మీకు రేపటి రోజున మీరు పొందేటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విధంగా అయితే మీకు చాలా చక్కగా అనుకూలంగా రేపటి రోజున ఉండబోతుంది. అలాగే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఈ భూమి మీద మనిషి నూరే సంతోషంగా బ్రతకాలంటే డబ్బు కంటే ముఖ్యం ఆరోగ్యం. ఇది చాలా అవసరము. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సినటువంటి నిజం. కాబట్టి మీకు మీ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యపరంగా చాలా చక్కగా మీ యొక్క శరీరం అనేది సహకరిస్తుంది. ఆరోగ్యంగా మీరు చాలా ఆనందంగా ఉంటారండి. కాబట్టి ఆరోగ్యంగా ఉండటం ఒక శుభవార్తే. కాబట్టి రేపటి రోజున పూర్తిగా మీరు ఇంకా ఆరోగ్య సమస్యలు ఎటువంటివి కూడా మీకు మీ మనసుకు ఒత్తిడి లేకుండా గురి చేసుకుంటూ ఉంటే, ఒత్తిడి గురి అవ్వకుండా మీరు ఉండాలంటే మీ మనసును ఎక్కువగా టెన్షన్స్ కాకుండా కొంచెం మనసును ప్రశాంతంగా ఉంచుకునేటువంటి పనులు చేయడం వల్ల కూడా మీరు ఆరోగ్యంగా ఉంటారని చెప్పి తెలుసుకోండి. ఈ విధంగా అయితే మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే మే 21 తారీఖున అనగా బుధవారం నాడు ఈ విధంగా ఉన్నాయండి. ఇక రేపటి రోజున చేయవలసినటువంటి పనులు, చేయకున్నటువంటి పనులు, రేపటి రోజున మీకు ఏం కలిసి వస్తుందో కూడా తెలుసుకున్నారు కదా. తిరిగి మరలా మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.